దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు పదమూడు ఈరోజు వాక్య భాగము, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. రెండవ అధ్యాయములో నెబుకద్నెజరు రాజు దానియేలు దేవుడే దేవతలకు దేవుడును రాజులకు ప్రభువైయున్నాడని ఒప్పుకొనెను. నలభై ఏడవ వచనం. అతని సంస్థానములోని మంత్రజ్ఞులు శకునగాండ్రు చెప్పలేకపోయిన తన కలను దానియేలు బయలుపరచెను. కనుక దానియేలు దేవుడే నిజమైన దేవుడని ఒప్పుకొనెను. పిమ్మట అనగా ఇరవై మూడు సంవత్సరములు గతించిన తర్వాత అదే రాజు ఒక బంగారు ప్రతిమను చేయించి ప్రజలందరూ దానికి సాగిలపడవలనని ఆజ్ఞాపించెను. ఈ విషయమును మూడవ అధ్యాయములో మనము చదివేదము. కొన్ని సంవత్సరముల క్రితమే తన కలలో బంగారు తలగలిగిన ప్రతిమను చూచెను గదా. అయినను ఇప్పుడు తానే తొంభై అడుగుల ఎత్తు, పది అడుగుల వెడల్పు గల బంగారు ప్రతిమను చేయించెను. నెబుకద్నెజరు హృదయములో ఎంతో గర్వించిన వాడై ప్రజలందరూ తననే మ్రొక్కవలనని కోరెను. తనకు కలిగిన ఐశ్వర్యము అధికారమును బట్టి ప్రజలందరూ తన్నే పూజించవలనని ఆజ్ఞ ఇచ్చెను. రాజ్యములో ముగ్గురు యవనస్తులు అతని మాటలను నిరాకరించిరి. ఏమైనను సరే ఆ విగ్రహం ముందు సాగిలపడమని వారు నిశ్చయించుకొనిరి. అన్ని యుగముల్లో తనతో జతపనివారుగా ఉండుటకు జయించు వారిని కొందరిని ప్రభువు సిద్ధము చేయుచున్నాడు.
అట్టివారు బహు స్వల్పము. దేవుడు ఆ కొద్ది మందినే సిద్ధపరచి వారి ద్వారా శత్రు పన్నాగములను విఫలపరచును. లోకరాజ్యములను కలవరపరచుటకు దేవుడు ఆ దినముల్లో నలుగురు యవనస్తులను వాడుకొనెను. ఈ నలుగురి నమ్మకత్వం ద్వారా ఆ దేశంలోని గారడివాండ్రు, జ్ఞానులు, మంత్రజ్ఞులు సిగ్గుపరచబడిరి. ఈ నలుగురు యవనస్తుల వలె మనము కూడా అనేక అగ్ని పరీక్షల ద్వారా వెళ్ళవలసి ఉండును. అయితే ఈ పరీక్షలన్నీ మనలను జయించువారినిగా చేయును. తత్ఫలితముగా మనము అన్నిటిలో అత్యధిక విజయము నొందువారమయ్యేదము. మన సిద్ధపాటు కాలములో ఓపిక వహించినచో దేవుని ద్వారా మనము సాతాను క్రియలను లయపరిచి వాణ్ణి సిగ్గుపరిచెదము. నెబుకద్నెజరు పలికిన గర్వపు మాటలు వినుడి. నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగల దేవుడు ఎక్కడ ఉన్నాడు? తన రాజ్యములోని విద్వాంసులు, మంత్రజ్ఞులు తన సమస్యలను తీర్చలేని సమయములో తన కష్టదినముల్లో సజీవుడైన దేవుడున్నాడని, ఆయనే సహాయం చేయుటకు సమర్థుడని ఎరిగెను. ఇప్పుడైతే నా చేతిలో నుండి విడిపించగల దేవుడు ఎవరు అని పలుకుచున్నాడు. ఎంత బుద్ధిహీనత, ఎంత గుడ్డితనము! యేసుక్రీస్తు ప్రభువును ఎరగని వారు వారెంత బుద్ధిహీనులో ఎన్నటికిని గుర్తించలేరు. ఎంత ఐశ్వర్యము, విద్య గలవారైనను వారు బుద్ధిహీనులే. దేవుడు నెబుకద్నెజరుతో మాట్లాడినట్లే అనేకులతో తన సేవకుల ద్వారా మాట్లాడుచున్నాడు. Praise the lord.